నేను ఒక టెంపుల్ దగ్గర కూర్చున్నాను ఇప్పుడు. మార్కండేయ టెంపుల్ ఇది. ఇక్కడ చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్లస్ దాంతోపాటుగా చాలా చాలా విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆ విషయాల గురించి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు మార్నింగ్ నేను ఈరోజు ఫోర్త్ డే ఇక్కడ రావడం, డైలీ వస్తున్నాను. మార్నింగ్ ఇక్కడ పూజారి ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ పూజారి ప్రస్తుతానికి ఎవరైతే ఫౌండర్ ఉన్నారో అతనే పూజలు చేస్తున్నాడు. అక్కడ ఒక తను సేవ చేస్తుంది. ఇక్కడ అన్ని కడిగేస్తూ ఊడ్చి రోజు పొద్దున ముగ్గేస్తూ వెళ్ళిపోతుంటుంది. ఆ విషయం నాకు తెలిసింది. ప్లస్ దాంతోపాటుగా వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. నేను వచ్చేసరికి క్లోజ్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పనులు వెళ్ళిపోతారు కదా, రోజు పూజ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇక్కడ చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. నేను మీకు ఆ పిక్స్ కానీ వీడియోస్ షేర్ చేస్తూ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? చూస్తూ ఉండండి. నేను ఈ టెంపుల్ గురించి మీకు తీసుకెళ్తున్నాను.
సరే, వెళ్ళండి.
ఈ టెంపుల్ కంప్లీట్గా ఈ చిన్న రోడ్డు ద్వారా ముందుకెళ్తున్నాం.
జర బయట పోయేది ఉందని
ఇక్కడ ఇక్కడ స్కూల్ ఉంటుంది.
ఇప్పుడే ఇగో తాళం వేసుకొని
స్కూల్ పక్క ఒక గల్లీ నుంచి లోపలికి
అదే.
చెట్టు కింద నీడ ఉంటుంది.
వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ ఈ టెంపుల్ నుంచి వెళ్ళేటప్పుడు నాకు ఒకటి మాత్రం అర్థమైంది ఏంటి అంటే, ఖచ్చితంగా ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటో నాకు తెలియదు, కానీ నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది నాకు ఈ దారి నుంచి వెళ్ళినప్పుడు.
ఓకే ఓకే.
ఇక్కడ కూడా ఇంకా డెవలప్మెంట్ చేయాల్సింది ఈ టెంపుల్ను. దాతలు లేక ఇది డెవలప్మెంట్ ఆగిపోయినట్టుంది. ఈ వాళ్ళైతే ఫౌండర్ ఎవరైతే జేపీ జ్ఞానేశ్వర్ గారు, మహాత్మా నగర్, ఎస్పీఆర్ హిల్స్, యూసఫ్గూడ, హైదరాబాద్లో ఉంటుంది టెంపుల్. చాలా హిల్ పైన, కొండ పైన ఉంటుంది. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా ఇంకా కూడా ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే టెంపుల్ క్లోజ్ చేసి ఉంది, అంటే వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోయారు. ఫౌండర్ అండ్ దీన్ని డెవలప్మెంట్ చేసుకుంటున్న అతను ఎవరైతే జ్ఞానేశ్వర్ గారు ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఈ బస్తీకి ఇంతకుముందు ప్రెసిడెంట్, ఇప్పుడు ఇంత ఇప్పుడు కూడా ప్రెసిడెంటే. అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళు డెవలప్మెంట్కి వెళ్తున్నారు వెళ్తున్నారు కానీ దాతలు లేక ఇది గుడి చాలా ప్రశాంతంగా ఉందండి. ఎంత బాగుందంటే సిటీ చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది ఇక్కడ, అంత పైన ఉంటుంది. ఇది హైటెక్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ప్లస్ ఇటు మోతీనగర్, ఇటు జూబ్లీహిల్స్కు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండదు. చాలా పెద్ద టెంపుల్ అండి, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి ఉంటుంది. ఇక్కడ ఎవరు లేరు కాబట్టి నేను వాళ్ళతో మీరు మాట్లాడిపించలేకపోతున్నాను నేను. కానీ ఖచ్చితంగా నేను ఒకరోజు ఉన్నప్పుడు వాళ్ళతో మీకు మాట్లాడిపించే ప్రయత్నం చేస్తాను. ఈ గుడి డెవలప్మెంట్ కోసం చాలామంది చూస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇంకా అటు సైడ్ కూడా వేసి ఉన్నాయి, చాలా చూస్తున్నారు చూడండి. అక్కడ అక్కడ కూడా ఇంకా రావాల్సిన విగ్రహాలు పెట్టాల్సి ఉన్నాయి, అది మధ్యలో ఆగిపోయినాయి. ప్లస్ ఇక్కడ చూడండి చెట్టు కూడా దానికి పువ్వు మంచి చూశారుగా ఎంత బాగుంది టెంపుల్. కొంచెం దాతలు లేక డెవలప్మెంట్ ఆగిపోయింది. ఎవరైనా దాతలుండి దీన్ని డెవలప్ చేయాలనుకున్నప్పుడు మీరు ఈ బస్సు ఎవరైతే ఉన్నారో ఫౌండర్, తన నెంబర్ నేను తెలుసుకొని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దీని కింద ప్లస్ దాన్ని మాత్రం డైలీ వచ్చి పూజలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ చాలా చాలా డెవలప్ అవుతుంది. ఎందుకంటే చాలా చూడండి, చిట్టి చుట్టుపక్కల మొత్తం నాకు కనిపిస్తూనే ఉంది ఇక్కడ కదా. చూడండి ఈ డెవలప్మెంట్. ప్లస్ ఇక్కడ కూడా మంచి టెంపుల్స్ రావాల్సి ఉన్నాయి. నా వెనకాల మీరు చూడొచ్చు, కనిపిస్తున్నాయి కదా, మంచి గుడి అండి. ఇప్పుడు కట్టేసింది ఆల్రెడీ, ఇంకా విగ్రహాలు అందులో పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు తెలియదు, నాకు తెలిసి ఉండొచ్చు. ఎవరైనా ఈ వీడియో చూసి దాతలు ఉంటే ఖచ్చితంగా ముందుకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ గుడిని మనం డెవలప్ చేసుకుంటూ కాపాడుకునే ప్రయత్నం చేద్దాము. చాలా పెద్దగా ఉందండి ఇక్కడ స్థలం కూడా. ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్ద. ఇటు మొత్తం సిటీ మొత్తం మీకు కనిపిస్తుంది. ఎటుపైన చూస్తున్నారు కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం. ఇటు సైడ్ చూస్తే మనము ఖచ్చితంగా హైటెక్ సిటీ ఇది, హైటెక్ సిటీ రోడ్ అనమాట ఇది. ఇక్కడి నుంచి కూడా మనం కిందికి వెళ్ళొచ్చు. అటు సైడ్ కూడా పెద్దగా ఉంది బస్తీ కూడా, మనం అన్నీ కూడా చూసుకోవచ్చు. ఓకేనా మరి? మీరందరూ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని, లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి గుళ్ళు మీకేమైనా తెలిసి ఉంటే ఉంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మనం వచ్చి దాన్ని చూద్దాము. ఇక్కడ ఇది అంటే ఇక్కడ జనాలు కూడా రావట్లేదు కూడా, చాలా ప్రశాంతంగా ఉంది. ఖచ్చితంగా వస్తారు, ఎందుకంటే నాకు ఆ నమ్మకం ఉంది. మీలాంటి వాళ్ళు దాతలు ఎవరైనా ఉంటే దీన్ని డెవలప్ చేసుకుంటుంటే చాలా చాలా బాగుంటుంది. Okay, bye bye.